నిన్న మనకు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు, నేడు రైతుల విముక్తి, బ్యాంకులలో లక్షల రూపాయల అప్పులలో ఉండి మనోవేదనకు గురవుతూ ఈ రైతుల బాధ ఇంతేనా అని ప్రతి రైతు ప్రభుత్వాలకు ఇంతకుముందు ఎన్నోసార్లు విన్నవించుకున్నా కూడా రాతి గుండెతో ఉండి చలించకుండా మాట తప్పి మోసం చేసి ప్రజలను మోసం చేసిన ఆ ప్రభుత్వాలను తిప్పికొట్టి వారిని ఇంటికాడ భూస్థాపితం చేసి కోర్టుతో బయటికి రాకుండా ఈ రైతాంగం ముందుండి రేవంత్ రెడ్డి గారు ఏ మాట అయితే ఇచ్చిండ్రో ఆ మాటకు కట్టుబడి నా రైతన్నలు అందరూ బాగుంటేనే నేను బాగున్నట్టు, నా పార్టీ బాగున్నట్టు. కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతు, కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతు రాజ్యం, కాంగ్రెస్ పార్టీ అంటేనే కర్షక రాజ్యం, కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదలు బడుగు బలహీన వర్గాల పార్టీ అని నిన్ననే 2 లక్షల రుణమాఫీని చేసి ధైర్యంగా గత ప్రభుత్వ పాలకులు మీ నుండి ఎట్లా సాధ్యమైతని రంకెలేసినా కూడా వారి అందరికీ ఛాలెంజ్ విసిరి ఎక్కడికి పోయినా కూడా ఖచ్చితంగా నేను రైతన్నలకు ఇస్తున్న మాటను నేను నిలబెట్టుకుంటా అని ముక్త కట్టంగా చెప్పి అదే 15 ఆగస్టు రోజు పెద్దలు మన మంత్రివర్యులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నిన్ననే 2 లక్షల రుణమాఫీ చేసి ఈ రైతుల పాలిట వారు దేవుడుగా నెలకొని వారు నిత్య పూజలు ఈ రైతుల కర్షక వ్యవసాయ రైతుల శ్రమతో వారిని అర్థించి పూజించి దాన్నే ఈ సుందరగిరి వెంకటేశ్వర స్వామి సాక్షిగా వారికి ఇంకా మనోబలాన్ని చేకూర్చి వారు ప్రపంచ స్థాయిలో ఈ తెలంగాణ నిలబెడతా అనుడుతోనే ప్రపంచ స్థాయికి నాకు పక్క రాష్ట్రాలతోని కాదు పోటీ, ఈ పక్కనున్నోడితోని కాదు పోటీ, నన్ను నిన్న మొన్నటి దాకా ఉన్నోడితోని కాదు నాకు పోటీ, ప్రపంచంతోనే పోటీ నా తెలంగాణ రాష్ట్రం అనుడుతోనే ఆయనకి ఇంకా మా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలని మా రైతన్నలు, అక్కలు, మరి మా నాయకులు అందరూ ఒకటేసారి అందరూ ఫోన్ చేసి వెంటనే గుళ్ళో ప్రత్యేక పూజ కార్యక్రమాలు చేయడం కూడా జరిగింది. అలాగే వారికి తోడుగా మా పెద్దలు ఈ ప్రాంత ఎమ్మెల్యే మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఉండి ఈ ప్రాంత అభివృద్ధికి.